సార్ కేపాల్ గారు, నేను కన్యాకుమారిని.
నాకు తెలీదమ్మా.
తెలీదా? నేను కన్యాకుమారిని.
తెలీదండి.
సార్ కన్యాకుమారి సినిమా సార్ చాలా బాగుంటది, అందులో హీరోయిన్ నేను.
సినిమాలు చూడలేదు కానీ మంచి మంచి డ్యాన్స్ మా బ్రదర్ చూపించారు వీడియోలో.
మీరు చూసుకోండి, మీరు వీడియోలు చూసుకోండి. నేను మా కేసీఆర్ గారిని అడుగుతాను. సార్ కేసీఆర్ గారు, మా సినిమా కన్యాకుమారి చూసారా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీకు? ఏం చేద్దామంటావా?
అదే మా సినిమా చూసారేమో అని అడుగుతా.
ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
Sorry to disturb. నేను మా జగనన్న అడుగుతాను. జగనన్న, మేము కన్యాకుమారి సినిమా చేసామన్నా.
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నాడు?
డైలాగా చెప్తాను డైలాగ్. నేనేం పుచ్చిపోయినా
మళ్ళా చెప్పమా?
నేనేం పుచ్చిపోయిన
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా?
చెప్తా. నేనేమైనా పుచ్చిపోయిన వంకాయ ఏంటి?
ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
అదే చెప్తున్నానన్నా. నేనేం పుచ్చిపోయిన వంకాయ.